హాయ్ హలో అందరికీ ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు విశేషం ఏంటంటే మా ఊళ్ళో గుడి దగ్గర హనుమాన్ టెంపుల్ దగ్గర అయితే జ్యోతిష్యం చెప్తారు. అంటే జ్యోతిష్యం అంటే ఈరోజు పంచాంగం చెప్తారన్నమాట. పంతులు గారు వచ్చి ఇక్కడ హనుమాన్కి పూజ చేసి తర్వాత మాకు పంచాంగం అయితే చెప్తారు. అట్లనే ఉగాదికి ఉగాది అని పేరు ఎట్లా వచ్చింది, ఎప్పటి నుంచి అయితే ఉగాది మనకు తెలుసు అని చెప్పేసి కూడా పంతులు గారు అయితే క్లారిటీగా చెప్తారు. ఈ వీడియో పార్ట్ టూ కూడా ఉంటుంది. ఇక్కడ చాలా లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి పార్ట్ టూ కూడా చేసిన. సో దాన్ని కూడా కంపల్సరీ చూడండి, మొత్తం చూడండి. పంతులు గారు అయితే వచ్చేసారు, ఆల్రెడీ లోపల పూజ జరుగుతుంది. సో ఇంకా పంతులను అయితే తర్వాత చూపిస్తా. ఇప్పుడు మనం ఉగాదికి అసలు పేరు ఎట్లా వచ్చింది ఇప్పుడు చెప్తాను. ఆల్మోస్ట్ అయితే అందరికీ ఉగాది అనే పేరు ఎట్లా వచ్చింది దాని పూర్వం అందరికీ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను.
అవశిష్టం పరిహరేత్.
సో ఇది నా సొంతగా నేను తెలుసుకున్నాను అన్నమాట ఈ విషయము.
గణపతయే నమః.
దయచేసి తప్పుగా మాత్రం అర్థం చేసుకోవద్దు.
సాధన మహేరణాచక్షసే యోపశ్వతమోరసస్తస్య భావేదేనః ఉషతీరివ మాతరః తస్మారణ్యమాపో యస్య క్షయాదితవథ ఆపో జనయథా జనః.
సో ఇప్పుడైతే గణపతి పూజ అయితే స్టార్ట్ అయింది. పంతులు గారు అయితే కంప్లీట్ చేస్తారు. సో కంప్లీట్ చేసినాక అయితే ఇంకా మనం ఉగాది అనే పేరు ఎట్లా వచ్చిందో అయితే నేను చెప్తాను.
మహాగణాధిపతయే నమః. ఉపచారిక స్నానం సమర్పయామి. అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం ధ్రువం వస్త్రాన్ని వీవసావసాధేర్వో రచ్చిద్రాందవో సర్గాః అవాతరతమృదాని విస్మరతేన మిత్రావరుణాదేధే. మహాగణాధిపతయే నమః. వస్త్రార్థమక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేభ్యः సహజం పురస్తాదు ఆయుష్యమగ్రిజం ప్రతిమందితోరే యజ్ఞోపవీతం
సో మొదటిగా ఉగాదిలోని మొదటి రెండు అక్షరాలు ఉగా. ఉగా అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే అంటే సృష్టి ఆరంభమైన దినమే మనకు ఉగాది అన్నమాట. ఇది చైత్ర శుక్ల పాడ్యమి నాడు బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడని, సృష్టించి ఆవరించిన సంకేతంగా ఉగాది జరుపుకుంటారు మన వాళ్ళు. అలాగే సోమకుడు అనే రాక్షసుడు వేదాలను దొంగతనం చేయడంతో ఆ మహావిష్ణువు మత్స్యావతారంలో అతనిని చంపి వేదాలను బ్రహ్మదేవునికి ఇస్తాడు. ఈ సందర్భంగా ఉగాది మన ఆచరణలోకి వచ్చింది. ఇదైతే పురాణాల్లో రాసి ఉంది. నేను కూడా రీసెంట్గా తెలుసుకున్నా ఉగాది గురించి. సో ఫైనల్గా మనకి పచ్చడి అంటే చాలా ఇష్టము. అది గుడి దగ్గర చేసిన పచ్చడి అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎంతమందికి మీకు పచ్చడి అంటే ఇష్టమో అని చెప్పేసి కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. అది కూడా గుడి దగ్గర చేసిందే, ఇంటి దగ్గర అంటే నాకు అంత నచ్చదు. సో మీలో ఎంతమందికి పచ్చడి తయారు చేయొచ్చు ఒకసారి కామెంట్ చేయండి. ఒకవేళ మీకు చేయరాకపోతే కనుక ఈ వీడియో చూస్తూ ఉండండి, పచ్చడి మేము తయారు చేస్తాము, చూసి నేర్చుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
దేవి సర్వకామ్యార్థసిద్ధయే నానాలంకారదీప్తం దదతముర్జటామండలం రామచంద్రం రామలక్ష్మణామగ్రతాం
సదైవ గచ్చతాం
పదే సదైవ గచ్చతాం
సన్నద్ధ కవచీ ఖడ్గీ
సన్నద్ధ కవచీ ఖడ్గీ
చాపబాణోధరో
రామో దాశరథి
లక్ష్మణానుచరో బలి
లక్ష్మణానుచరో బలి
కాకుత్స శాకం
అరోచ కవితా శాకం
వందే వాల్మీకి రామ రామేతి గర్జనం
రామ రామేతి గర్జనం
రామో రాజమణి సదా
రామో రాజమణి సదా నీళ్ళు పోసి కడిగేయి మరి.
వందే రామం రామేశం
ఇంకా అడగ.
జాలి పడితే అయిపోతుంది. పరాయణం
రామన్నాస్తి పరాయణం
పరతరం రామస్య దాస్యోస్పృహం
పరతరం రామస్య దాసోస్పృహం.
చాలు చాలు చాలు, కింద పోతుంది.
రామే.
సో ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక పంతులు గారు మాకు ప్రదక్షిణాలు చేసి రమ్మని చెప్పేసి చెప్పిండు. ఇక అందుకనే అందరం కలిసి ఆ ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేసినాం. ఈ ప్రదక్షిణాలు అయిపోయినాక గురువుగారు పంచాంగం అయితే చెప్తారు మనకి. సో ఈ విషయం వచ్చేసి పార్ట్ టూలో ఉంటుంది. ఇదైతే ఇంతటితో ముగిసిపోతుంది. సో మన వీడియోను ఇంకెవరైనా చూ కొత్తగా వచ్చి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.